Hello friends, anchor Udayabhanu అంటే అందరికీ సుపరిచితమే. ఒకప్పుడు టాప్ యాంకర్ ఎవరంటే ఉదయభానునే చెప్పేవారు. మోడర్న్ లుక్తో కూడా యాంకరింగ్ చేయొచ్చు అనేసి ఫస్ట్ పీఠం వేసింది ఉదయభానునే చెప్పవచ్చు. ఏ షోలో చూసినా అప్పట్లో ఉదయభానే కనిపించేది. అలాగే ఏ ఆడియో రిలీజ్, ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఉదయభానే ఖచ్చితంగా ఉండాల్సిందే అంటూ పట్టు పట్టుకొని ఉండేవారు. అయితే ఏమైందో ఏమో, ఒక్కసారిగా అయితే ఉదయభానుకు అవకాశాలు తగ్గాయనే చెప్పవచ్చు. తనను తొక్కేశారంటూ ఉదయభాను చాలా ఇంటర్వ్యూలో అయితే చెప్పారు. ఆ వ్యక్తే తనను కావాలనేసే తొక్కేశారనేసి. అలాగే తను పెళ్లి తర్వాత కూడా యాంకరింగ్ని కొంచెం దూరం పెట్టడం అయితే జరిగింది. 3 ఎంట్రీ ఇచ్చిన తర్వాత అవకాశాలు అయితే ఎక్కువ రాలేదు. ఉదయభానుకి నందమూరి ఫ్యామిలీతో మంచి అనుబంధమే ఉందని చెప్పవచ్చు. balakrishna తన ఇద్దరు కూతుర్లు పుట్టినరోజుకైతే రావడం జరిగింది. అప్పట్లో nandamuri family ఏ షోస్కి వచ్చినా, ఏ ఈవెంట్స్కి వచ్చినా అందులో ఖచ్చితంగా ఉదయభాను ఉండాల్సిందే అనేసి అనేవాళ్ళంట. అలాగే ఉదయభానుకి nara lokesh ఇంకా నారా బ్రహ్మణిలతో కూడా మంచి అనుబంధమే ఉందని చెప్పవచ్చు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సీఎం అయిన తర్వాత nara lokesh అయితే ఇంకా ఉదయభాన్ని యాంకర్గా పెట్టుకొని ఒక ఇంటర్వ్యూ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇటీవల nara lokesh భార్య nara brahmani అయితే ఉదయభాను కూతుర్లకైతే ఒక బహుమతి అయితే పంపించడం జరిగిందంట. ఆ బహుమతి చాలా విలువైనది అంటూ ఉదయభాను అయితే ఎమోషనల్ అయిందనే చెప్పవచ్చు. ఇలాంటి బహుమతి మా పిల్లలకి ఎవరూ ఇవ్వలేదు అంటూ ఉదయభాను అయితే తన యూట్యూబ్ ఛానల్లో అయితే వ్లాగ్ అయితే పెట్టడం జరిగింది. ఇది చూసిన వాళ్ళ పిల్లలు అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యారనే చెప్పవచ్చు. అమ్మా, ఇది మాకు చాలా నచ్చింది, ఇలాంటి గిఫ్ట్ ఎవరు ఇవ్వలేదమ్మా అంటూ పిల్లలు అయితే చాలా సంతోషపడ్డారనే చెప్పవచ్చు. ఇంకా ఉదయభాను అయితే నారా బ్రహ్మణికి అయితే ధన్యవాదాలు అయితే చెప్పింది. బ్రహ్మణి గారు, మీరు ఇచ్చిన గిఫ్ట్ అయితే పిల్లలకి చాలా బాగా నచ్చింది, చాలా యూస్ఫుల్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇలాంటివే పిల్లలకి మనం ఇప్పుడు అలవాటు చేయాలి, మీరు చాలా బాగా ఆలోచించి ఇచ్చారు అంటూ ఇంకా ఉదయభాను అయితే బ్రహ్మణి గారికి thank you చెప్పిందని చెప్పవచ్చు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్.